బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమని నీళ్ళకు పోతే రాములోరెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. పైడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుక ముత్యా నీళ్ళకు పోతే.
జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై. తిరుపతి నివాసాయ లక్ష్మీ నారసింహ జై. తిరుపతి నివాసాయ లక్ష్మీ నారసింహ జై. జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై. జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై. ధర్మపురి నివాసాయ లక్ష్మీ నారసింహ జై. ధర్మపురి నివాసాయ లక్ష్మీ నారసింహ జై. జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై. జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై. సింహాచలం నడకలతో ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా వరలక్ష్మి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా.
గిరిధారి మహాదేవ గణేష్ మిత్రమండలి తరపున మేము బతుకమ్మ ఆడుకోబట్టి 12 సంవత్సరాలు అవుతుంది. కానీ ఇక్కడ బతుకమ్మ స్టార్ట్ చేసింది మాత్రం 1983లో. అప్పటి నుంచి రెగ్యులర్ గా ఆడుతూనే ఉన్నాము. అందరం కలిసి మెలిసి ప్రతి ఒక్క పండుగ మంచి సెలబ్రేషన్ చేస్తూ ఉన్నాము. మహాదేవ మహాదేవ. ఏ రోజైతే దుర్గాష్టమి ఉన్నదో ఆ రోజే చేసుకోవాలని పండితులు ఫస్ట్ నిర్ణయించింది. దాని ప్రకారంగా ఈ రోజు దుర్గాష్టమి తిథి ఉన్నందువల్ల మేము ఈ రోజు చేసుకున్నాము.
ఓకే, మీ గుడ్ న్యూస్.
శోభారాణి.
జై గిరిధారి. మాది జ్యోతి నగర్ అండి. మాది మిత్ర మండలి. తర్వాత మేము ఎప్పుడు మామూలుగా కూడా పారాయణాలు, భగవంతుని సేవ చేస్తూనే ఉంటాం అన్నమాట. అందుకని ఏది చేసినా సరైన పద్ధతిలో చేయాలనే దాంతోని దుర్గాష్టమి నాడు మాత్రమే అష్టమి చెయ్యాలి, సద్దుల బతుకమ్మ చెయ్యాలి. తొమ్మిదో రోజే అంపాలని మాకేం లేదు. అందుకని శాస్త్ర ప్రకారం ఈ రోజు ఉంది కనుక మేమందరం ఈ రోజు చేసుకుంటున్నాము. మా వాడకి ఎప్పుడు నడిచినా శాస్త్ర ప్రకారమే నడుస్తాయి, అశాస్త్రీయంగా మేము ఇది చెయ్యమన్నమాట. అట్లా అందుకోసమని ఈ రోజు చేసుకోవాల్సి వస్తుంది. ఎప్పుడు మేమందరం కలిసే ఉంటాం. మా మిత్ర మండలి, మా భజన మండలి మొత్తం అందరూ ఒక్క మాట మీద ఉంటారు అనమాట. మా దగ్గర ఒకే కుటుంబం లాగా ఎవ్వరూ దానికి మళ్ళీ అపోజిట్ చెప్పరు మా దాంట్లో. ఒక్కరం అనుకున్నాము అంటే అందరూ దాన్ని ఫాలో అవుతారు. అందుకని ఈ రోజు చేసుకున్నాం అనమాట. మా మిత్రమండలి మొత్తం మంది అంతా ఈ రోజు అనగానే అందరు ఈ రోజే వచ్చిండ్రు చూడు, నిన్న ఎవరు చేసుకోలేదు.
ఇప్పుడు ఇదే నిదర్శనం మా గణేష్ మిత్ర మండలి మాది. అన్ని పండగలు మంచిగా జరుపుకుంటాము. 12 సంవత్సరాలు అవుతుంది మేము చేసుకోబట్టి. ఈ సంవత్సరము అందరూ ముందు రోజే చేసుకున్నారు. శాస్త్ర ప్రకారము దుర్గాష్టమి అనేది ఇవాళ ఉదయం ఉంది గనక ఈ రోజే మనం చేసుకోవాలి గనక మేము ఈ రోజు చేసుకుంటున్నాం. అందరు ఒకటైనా గాని మా మొత్తం కాలనీ, మా గణేష్ మిత్ర మండలి అంతా ఒక్క మాట మీద ఉండి ఈ రోజే మేము చేసుకుంటున్నాము. అందరూ దీనికి సమ్మతించిర్రు. చక్కగా ఇప్పుడు అందరం చేసుకున్నాము. అమ్మవారిది ఒక రోజు ఎక్కువైనా సరే అని అమ్మవారితోటి మేము ఉండాలనుకునే కోరికతోటి ఈ ఒక్క రోజు ఎక్కువైనా సరే అని మేము చేసుకున్నాం. అన్ని పండగలు కూడా అన్ని చేసుకుంటాం, కలిసిమెలిసి చేసుకుంటాము. ఉగాది గాని, దసరా గాని, హోలీ గాని, బతుకమ్మ పండగ గాని, వినాయక చవితి గాని అన్ని చేసుకుంటాం. వినాయక చవితి అయినా అందరిలాగా కాకుండా మేము డిఫరెంట్గా మట్టి గణపతినే పెట్టి మట్టి గణపతినే పూజిస్తాము. అన్ని కూడా శాస్త్ర ప్రకారంగా భగవత్ విషయాలన్నిటినీ చేసుకుంటాము. మేము ఈ 7 రోజులు కూడా సప్తాహన చేసుకుంటాం. వినాయక చవితి అప్పుడు ఏదైనా పురాణము చెప్పించుకుంటాము. ఆడడం, దుంకడం, ఎగరడం, పాటలు అట్లాంటివి కాకుండా పద్ధతిగా చేసుకుంటాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైన పూజ కూడా చేసుకుంటాము. మా జ్యోతినగర్ గణేష్ మిత్రమండలి అంటే పద్ధతిగా శాస్త్రీయంగా ప్రతి పనిని చేస్తాం. ఆడడం కూడా కుడి చేయి దిక్కే ఆడతాము, ఎడమ చేయి దిక్కు ఆడము. అది రాంగు గనక ఆడము. కొన్ని మనము అందరు పాటిస్తున్నారని నలుగురితోటి నారాయణ అనకుండా ప్రతి విషయంలో జ్ఞానంతో పెద్దవాళ్ళని తెలుసుకొని ఆ పద్ధతిగా నడవడమే మిత్రమండలి యొక్క ఉద్దేశం. చిన్న పెద్ద అనకుండా అందరం కలిసిమెలిసి ఆడతాము. పిల్లలది పిల్లలకు ఉంటాయి, పెద్దవాళ్ళ పెద్దవాళ్ళకు ఉంటాయి. పిల్లలకు కూడా ప్రతి విషయంలో పద్ధతి అనేది చెప్పుకుంటూ పెద్దవాళ్ళు ఉన్నారు, పెద్ద ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళని చూసి మేము నేర్చుకుంటాం, మమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారు. ఒకరిని చూసి ఒకరం నేర్చుకుంటాం కానీ ఎప్పుడు కానీ ఎదురుకి మనిషిని తప్పు పట్టడం అనేది మా కాలనీలోనే లేదు, మా మిత్రమండలిలోనే లేదు. అదే మా బలం.
పేరు లక్ష్మి. ఇక్కడనే 40 ఏళ్ళ సంది కూడా ఇక్కడనే మొదలు పెట్టినాం అన్నట్టు ఆట. 40 సంవత్సరాలు అవుతుంది.
దాన్ని మొదలు పెట్టినప్పుడు ఇక్కడ ఎక్కువ మంది లేరు.
ఇక్కడ ఎక్కువ మంది లేరు, ఇప్పుడు బాగా మంది అయ్యారు. మంచి సమ్మర్.